హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు వినాయక చవితి ఎలా చేసుకున్నారు? మా ఇంట్లో అయితే ఇలా చేసుకున్నాం అనమాట. చాలా బాగా జరిగిందండి. మా వీధిలో గణపతి విగ్రహం అనమాట అండి. ఆ ముందు రోజే తీసుకొచ్చారండి. చాలా సంబరంగా చేసుకుంటూ చేసుకొచ్చారనమాట.
విగ్రహం అనేది చాలా బాగుంది కదండి. ఇదిగోండి, తీసుకొస్తున్నప్పుడు పక్కన వర్షం అనమాట. కానీ అప్పుడు బాగానే ఆగిందనమాట అండి. వర్షం అనేది లేదనమాట. మొత్తానికైతే చాలా బాగా తీసుకొచ్చారండి.
ఇదిగోండి, మా ఇంటి ముందు నుంచి ఈ విగ్రహం తీసుకువెళ్తారనమాట. మా ఇంటి ముందు అపార్ట్మెంట్ ఉంటుంది, ఆ అపార్ట్మెంట్లోనే పెడతారనమాట. మొత్తానికి ఇదిగోండి ఇలా అంతా కూడా సిద్ధం చేశారనమాట. ఇక్కడే పెడతారనమాట అండి. అదిగోండి అలా కట్టారు కదా. తీసుకొచ్చి మొత్తానికి అందరి సహాయంతో లోపల అనేది పెట్టారనమాట. ఇక్కడ వీధిలో విగ్రహం తెచ్చిన రోజే మాకు ముందు ఒకరు ఇచ్చారనమాట అండి విగ్రహము. ఆ విగ్రహంతోనే ఈ సంవత్సరం పూజ అనేది చేసామన్నమాట అండి. నేను ఇదంతా వీడియో తీసిన తర్వాత మా విగ్రహం వీడియో తీసాను అనమాట. ఇక్కడ నేను విగ్రహం తీస్తుంటే మా గణపయ్యకు కూడా జయ జయలు పలుకుతున్నాయన్నమాట. అక్కడ వాళ్ళందరూ కూడా విగ్రహం లోపల పెట్టిన తర్వాత నేను లోపలికి వచ్చిన తర్వాత మాకు ముందు రోజే ఇచ్చారనమాట అండి. ఈ విగ్రహం ఇలా కవర్లో పెట్టి విగ్రహము, ఒక బత్తాయి, పసుపు, కుంకుమ, ఒక మామిడి కొమ్మ, ఆ వినాయకుడిది రిబ్బన్ ఉంటుంది కదండి అదనమాట. చేతికి కట్టుకునే ఇలా వినాయకుడు ఆకారంతో ఇలా తాడు ఇచ్చారనమాట అండి. చాలా బాగా పంచిపెట్టారనమాట.
ఇదే ఫస్ట్ టైం అండి ఇలా తీసుకోవటం అనమాట మేము.
అసలు ఈ వినాయకుడి విగ్రహం అనేది మా ముందు వాళ్ళకి ఇచ్చారనమాట అండి. తను నాకు ఫోన్ చేసిందనమాట, ఫ్రెండ్ అనమాట అండి. మీకు విగ్రహం కావాలా, ఇలా ఇస్తున్నారు అని అన్నారనమాట. అయ్యో కావాలండి, మంచిదే కదండి ఇస్తేనని చెప్పేసి నేను తీసుకున్నాను అనమాట. నేను తీసుకుంటున్నప్పుడు ఇంకొకరు వచ్చి అడిగారనమాట. కానీ లాస్ట్ ఇదే అయిపోయిందండి, మిగతావన్నీ షాపుకు పంపించేసాము అని అన్నారనమాట. మొత్తానికైతే ఇలా మా ఇంట్లోకి గణపయ్య వచ్చారనమాట అండి. మట్టి విగ్రహమే అనమాట అండి. ఇయర్ అయితే ఇలా చేసుకున్నాం అనమాట. చాలా బాగుందండి. కాకపోతే నేను ఫస్ట్ వీడియో తీసిన మొహం అనేది చూపించలేదనమాట. ముందుగా చూడకూడదు కదా అని చూడలేదండి. పూజ తీసాను అనమాట. మొత్తానికైతే మర్నాడు ఇలా ముగ్గులన్నీ పెట్టుకున్నాను అనమాట అండి వినాయక చవితి రోజు అనమాట. పొద్దుటే లేచాను. లేచిన వెంటనే ఇలా అనమాట అండి. చూసారా, మా వీధిలో ఉన్న గణపయ్య ముందు ఇలా లైటింగ్ ఉంటుందన్నమాట. చాలా బాగా పెడతారండి. నాలుగు రోడ్ల వైపు లైటింగ్ పెడతారనమాట. బాగా చేస్తారు. భారీ ఎత్తున అన్నదానం జరుగుతుందనమాట. ఇక్కడ తొమ్మిది రోజులు కూడా మధ్యలో పూజలు అనేది నిర్వహిస్తారు. శుక్రవారం అయితే అంటే ఈ రోజు అయితే మట్టికి కుంకుమ పూజ ఉంటుందండి సాయంత్రము.
ఇస్తారనమాట అండి.
అలాగే శనివారం చామంతి పూలతో పూజ చేస్తారనమాట. ఆదివారం దీపాలంకరణ ఉంటుందన్నమాట. జ్యోతులతో జ్యోతులన్నీ వెలిగిస్తారనమాట అండి. ఆ ముందున రోడ్డు అంతా కూడా దీపాలతోనే అలంకరిస్తారనమాట. మొత్తానికైతే ఇదిగోండి మా తులసమ్మ ముందు కూడా ఇలా ముగ్గు అనేది పెట్టుకున్నాను అనమాట. పండగ అంటే ముగ్గు అనేదే ముఖ్యం కదండి మనకి ఇంటి ముందున. ఆ ముగ్గు అనేది ఉంటేనే నిండుగా ఉంటుందన్నమాట. మొత్తానికైతే ఇలా నేను ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఆ రోజే మేము ఏంటంటే ఇలా పిండి వంటలు చేశానన్నమాట అండి. ఉండ్రాలు, కుడుములు, అలాగే పరమాన్నం చేశానన్నమాట. తర్వాత ఏంటంటే బెల్లంతో చేసిన ఉండ్రాళ్ళు చేశానండి. అలాగే ఆరిది కూడా చేశానన్నమాట. ఇది పులిహారకి చింతపండు పులిహార అనమాట అండి. ఇదిగోండి పత్రి ఇవన్నీ కూడా తెచ్చేసారు మా వారు.
అయితే వీళ్ళు ఏం చేశారంటే పాలవెల్లికి పళ్ళు అవన్నీ కట్టి రెడీ చేశారనమాట అండి. పత్రి ఇవన్నీ కూడా శుభ్రం చేసి పెట్టారనమాట అండి. ఈ లోపు నేను ఏంటంటే వంటగదిలో పిండి వంటలన్నీ కూడా చేసుకున్నానమాట. వీళ్ళు వీటి కాట్లకి సపరేట్ చేసుకొని అన్నీ రెడీగా చేశారనమాట. పాలవెల్లి అనేది మా ఇంట్లో ఉందన్నమాట, కానీ మా వారికి తెలియక మళ్ళీ కొని తెచ్చేసారండి. మొత్తానికైతే ఇలా జరిగిందనమాట అండి. ఇదిగోండి మా ఇంటి వినాయకుడు అనమాట. పూర్తిగా ఈరోజు రివీల్ చేశానని చిన్న షార్ట్లో పెట్టాను కదా. మొత్తానికైతే అన్ని పాలవెల్లికి అన్నీ కట్టేసిన తర్వాత వినాయకుడిని ఇలా తీసామన్నమాట అండి. చాలా బాగా అనిపించింది వినాయకుడు అయితేని బాగుందనమాట. మట్టి విగ్రహం అనేది చాలా బాగుంది. మనకి కూడా మట్టి విగ్రహంతో చేస్తే మంచిది కదండి, చక్కగా వాటర్లో త్వరగా కలిసిపోతుందనమాట. ఇదిగోండి పాలవెల్లి అనేది మా వాళ్ళిద్దరు, మా బాబు మా వారు ఇలా రెడీ చేశారనమాట. మొత్తం పత్రి ఇవన్నీ కూడా ఇంకా వేసి చేశారండి అన్నీ కూడాను. ఇదిగోండి మొత్తానికైతే అన్నీ రెడీ అయిపోయిన తర్వాత నేను పూజ దగ్గరకు వచ్చి మిగతావి ఒత్తులు అవన్నీ వేసాను అనమాట అండి. కుందులు ఇవన్నీ పెట్టాను, ప్రసాదాలు అవన్నీ కూడా పక్కన పెట్టానండి. మొత్తానికైతే ఇలా రెడీ చేశాను అనమాట అండి. మనం విగ్రహం పెట్టుకున్న వెనకాతల ఈ ఫోటో అనేది ఏదైనా పెట్టుకోవాలంటండి మనం. అందుకే నేను ఏమైనా పూజ చేసినప్పుడు ఇలా పెడతానమాట. ఇక్కడైతే పార్వతీ పరమేశ్వర ఫోటో పెట్టానండి. తర్వాత కాణిపాకం వరసిద్ధి వినాయకుడి ఫోటో కూడా అప్పుడు కాణిపాకం వెళ్ళినప్పుడు నేను కొనుక్కున్నాను అనమాట అండి. ఆ కాణిపాకంలో కొన్న వినాయకుడి ఫోటో కూడా పెట్టుకున్నాను అనమాట. మనం పుస్తకం చదివే ముందు ఎలాగ వినాయకుడు వ్రతకల్ప పుస్తకానికి ఇలా బొట్టు అనేది పెట్టుకున్నాను అనమాట. మొత్తానికి మా వాళ్ళిద్దరిని కూడా వచ్చామని చెప్పి పూజ అనేది ప్రారంభించేసామన్నమాట. ఇక్కడ మా బాబుని తీయమంటే వీడియో అనేది ఎలా తీసాడో చూసారా. వాడికి అసలు ఫోటోలన్నా వీడియో తీయటం అన్నదే ఇంట్రెస్ట్ ఉండదండి. ఏదోనా బాధ భరించలేక ఒక్కొక్కసారి ఇలా తీస్తూ ఉంటాడనమాట, చిన్న చిన్న షార్ట్ల మధ్యలోని. మొత్తానికైతే ఆ రోజు ఇలా పూజ దగ్గర మేము కూర్చున్నాం అనమాట. పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకున్నాం అనమాట. చెప్పాను కదండి, కృష్ణాష్టమి అయినా వినాయకుడి పూజ అన్నా సరే మేము ముగ్గురం కూర్చొని చేసుకోవడానికి వీలుగా హాల్లో అనేది పెట్టుకుంటాం అనమాట. ఎందుకంటే దేవుడి గది అనేది ముగ్గురికి సరిపోదనమాట అండి. అందుకని ఈ రెండు కూడా నేను వినాయకుడిది ప్లస్ కృష్ణాష్టమి ఇవన్నీ కూడా, వినాయక చవితి ఇవన్నీ కూడా ఇలా హాల్లో పెట్టుకొని చేసుకుంటాను. మాకు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదండి. మొత్తానికైతే పూజ అనేది చేయటానికి రెడీ అయిపోయాం అనమాట అండి. అన్నీ కూడా నేను ఇలా సర్దుకున్నాను అనమాట అండి. ఆ రోజు చెప్పాను కదండి, పానకం చేశాను, చలివిడి వడపప్పు, పులిహార, హారతి అన్నీ ఇలా పెట్టుకున్నాను అనమాట అండి. ఉండ్రాళ్ళు కుడుములు అన్నీ కూడాను. మొత్తానికి అయితే దీప మొత్తానికి పూజ అంతా అయ్యిందనమాట అండి. అయిన తర్వాత అసలైంది వినాయకుడికి ఎంతో ఇష్టమైన గుంజిళ్ళు తీయాలండి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడాను. అలాగే మా ఇంట్లో కూడా జరిగిందనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఫోటోలు అనేది తీసారనమాట అండి మా వారు. చాలా చక్కగా జరిగిందనమాట. అయితే మా వీధిలో వినాయకుడి దగ్గర స్టార్ట్ అవుతుందండి. తొమ్మిది రోజుల కంటే ఇంకా ఎక్కువే చేస్తారు ప్రతి సంవత్సరం కూడాను. కానీ ఈసారి చంద్రగ్రహణం అనేది వచ్చేసింది కాబట్టి తొమ్మిది రోజులే ఉంచాలన్నమాట. ఈ తొమ్మిది రోజులలోపు ఇవాళ నుంచి చెప్పాను కదండి, కుంకుమ పూజ, చామంతుల పూజ, దీపాలంకరణ, అన్నదానం కూడా చేస్తారనమాట. అన్నదానం చాలా భారీ ఎత్తున చేస్తారండి, చాలా బాగా చేస్తారనమాట. రకరకాల వంటలు చేస్తారనమాట. మొత్తానికైతే చాలా బాగా జరుగుతుందండి మా వీధిలోని. ఇదిగోండి నేను ఆ రోజు చేసిన ప్రసాదాలు అనమాట. కొద్ది కొద్దిగా ఇలాగ పెట్టానండి, తీసుకున్నాను అనమాట. ఆరతి చేశాను కదా, ఆరతి అయితే చాలా బాగా కుదిరిందనమాట అండి. ఇలా కొద్ది కొద్దివన్నీ ప్రసాదాలు అనేది తీసుకున్నాం అనమాట అండి. మొత్తానికైతేను వినాయకుడు రథము అంటే ఎక్కువ ఉండ్రాళ్ళు, కుడుములు, ఇలా స్వీట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట పూజకి. అలాగే మొత్తానికైతే సాయంత్రం దీపారాధన కూడా ఇలా జరిగిందనమాట అండి. మొత్తానికైతే వినాయక చవితి ఇలా గడిచిందండి మా ఇంట్లోని. తర్వాత మా వీధిలోని ఉందన్నమాట, అక్కడికి వెళ్తానన్నమాట అండి. వెళ్ళినప్పుడు చిన్న చిన్న వీడియోలు అనేది తీసి పెడతానన్నమాట, మేము అక్కడ ఎలా చేస్తామనేది. సాయంత్రం దీపారాధన రోజు కిందన నీడపడి దీపాలు భలే అనిపించాయి అనమాట అండి. అందుకే చిన్న క్లిప్ యాడ్ చేశాను అనమాట. అసలు వినాయకుడికి పువ్వులు, పత్రులు అన్నీ లేకపోయినా ఒక గరిక ఉంటే సరిపోతుందండి. ఆ గరిక అనేది కూడా చివర్లో మూడు ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మారేడు పత్రి ఎలా ఉంటుందో అలా అనమాట అండి. అలా ఉంటేనే పూజ చేసుకోవాలన్నమాట. గరిక అనేది మేము ఉన్న ఈ ప్రాంతంలో బాగానే దొరుకుతుంది అనమాట అండి. అందుకే ఆ రోజు గరిక పూజ కూడా చాలా బాగా చేసుకున్నాం అనమాట. మొత్తానికి ఇదండి ఈ వీడియో అనేది. అలాగే మా వీధిలో పెట్టిన వినాయకుడి విశేషాలు కూడా రెండు మూడు షార్ట్ల్లో పెడతానన్నమాట. పూజలు అనేది జరుగుతాయి కదండి, అలాంటప్పుడు తీసి పెడతానన్నమాట. మొత్తానికైతే ఇదండి వినాయక చవితి విశేషాలు అనేవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.